ప్రజలందరికీ నమస్కారం. కువైట్ తెలుగు సంఘాల ఐక్య వేదిక తరఫున ఈరోజు సుధాకర్ గారు మిమ్మల్ని అందరినీ రిప్రజెంట్ చేసుకుంటూ మీ చిరకాల కోరికగా ఉన్నటువంటి తిరుపతి నుంచి కువైట్కి డైరెక్ట్ ఫ్లైట్ తాలూకు ఇష్యూని నా దృష్టిలో పెట్టడం జరిగింది. అలాగే లోకేష్ అన్న గారి దృష్టిలో కూడా పెట్టారు. తెలుగుదేశం పార్టీ తరఫున ఈ యొక్క సమస్యని వీలైనంత త్వరగా పరిష్కరించి ఒక డైరెక్ట్ ఫ్లైట్ వేయడానికి నా తరఫున 100% దీని మీద కృషి చేసి అతి త్వరలోనే చేయాలన్న లక్ష్యం పెట్టుకొని దీని మీద ముందుకు నడుస్తున్నాం. ఎయిర్లైన్స్ అందరితో కూడా ఇప్పటికే మాట్లాడాం. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇది స్టార్ట్ చేయాలని. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా కువైట్లో కానీ గల్ఫ్లో ఉండేటటువంటి ప్రతి వ్యక్తికి తోడుగా, నీడగా, అండగా ఎప్పుడు కూడా ఉంటూ ఉంటుంది. ఎవరికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వాళ్ళకి లీగల్గా కానీ స్థానికంగా కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేయాలన్న ఆలోచనతో ఎన్నో కార్యక్రమాలు కూడా చేశాం. ఈరోజు మీ అందరి తాలూకా సహకారం వల్ల అధికారంలోకి వచ్చాం. చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆలోచన కూడా కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డెవలప్ చేయాలన్నది కాదు, తెలుగు జాతి ఎక్కడ ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా తోడుగా ఉండాలి. వాళ్ళు అనుకునేటటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించి వాళ్ళకి కూడా ముందుకు నడిపించాలనే ఆలోచనతో మేమందరం కూడా కృషి చేస్తున్నాం. ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. నేను కూడా వ్యక్తిగతంగా దీని మీద చాలా పెద్ద ఎత్తున ఫోకస్ చేసి ఇది చేయాలన్న తపనతో కృషి చేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా డైరెక్ట్ ఫ్లైట్ వేయించడానికి నా వంతుగా పూర్తిగా మీ అందరి తాలూకా కోరికను నెరవేర్చడానికి కృషి చేస్తానని మరొకసారి తెలియజేసుకోవాలి.